Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మీనరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఒక చిన్న విషయం అనమాట. అంటే ఈ august ఇరవై ఒకటో తారీఖున వచ్చే గురువారం పుష్యమి నక్షత్రం అనమాట. ఇక్కడ చూడండి, నక్షత్రం పుష్యమి నక్షత్రం, అది గురువుకు సంబంధించిన నక్షత్రం అనమాట. అలాగే మీ రాశ్యాధిపతి గురువు, అలాగే గురువారం ఇరవై ఒకటి అంటే టూ ప్లస్ వన్ త్రీ అవుతుంది అనమాట. మూడు అనేది గురువుకు సంబంధించిన సంఖ్య అనమాట. ఇన్ని కలిసి రావడం వలన దీన్ని gurupusyayogam అంటారనమాట. ఈ రోజున ఒక మంచి గురుబలం పెంచుకోవడానికి ఒక మంచి అవకాశం అనమాట. ఎవరికైనా సరే జాతక చక్రంలో గురుబలం లేదని ఇబ్బంది పడుతున్న వాళ్ళు, లేదంటే గురువు దశ జరుగుతున్న వాళ్ళు, గురువు అంతర్దశ జరుగుతున్న వాళ్ళు ఈ రోజు కనుక గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకుంటే తప్పకుండా అత్యంత మేలు జరిగే అవకాశం ఉంటుంది. రాబోయే మూడు నెలల పాటు కూడా ఈ గురుబలం వలన మీరు చేసే అన్ని పనుల్లో కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అసలు జాతక చక్రంలో గురువు పాత్ర ఏంటంటే, మనం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా అందులో శుభం జరగాలంటే గురుబలం ఉండాలి. అవి దైవారాధనలు కావచ్చు, మంత్రజపాలు కావచ్చు, దైవ దర్శనాలు చేసిన కొంతమంది ఏడు శనివార వ్రతాలని, లేదా ఏదో ప్రదక్షిణలు అని చెప్పి, లేదంటే ఏదైనా హోమాలు, జపాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. చేసిన ఉపయోగం లేదంటే గురుబలం లేకపోవడం. గురుబలం ఉంటే మనం జస్ట్ చిన్న చిన్న దైవారాధనల వల్లనే చాలా మీ ఫలితం పొందే అవకాశం ఉంటుందన్నమాట. గురుబలం లేనోడు మొత్తం నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేసిన, పొర్లు దండాలు పెట్టినా వాళ్ళకి ఫలితం రాదనమాట. అలాంటిది గురుబలం. ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే, ముఖ్యంగా షుగర్ ఎవరన్నా ఉండి చిన్న వయసులో షుగర్ వచ్చేది, షుగర్ బాగా అప్ అండ్ అవుతుంది అవుతుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఈ రోజున కనుక గురువు యొక్క ఆరాధన చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, వివాహం కాకపోయినా, సంతానం కలగకపోయినా, ఇలా ఏ ఇబ్బందులు ఉన్నా సరే గురుబలం పెంచుకోవడానికి ఈ రోజున ప్రయత్నించండి. ఏం చేయాలి ఏం చేయాలి అంటే మీరు గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం ఉంటుంది కదా పంచాంగంలో, కుదిరితే దాన్ని రెండు వేల మూడు వందల సార్లు అంటే ఇరవై ఒక్క మాలలు చేస్తే మంచిది. అది తెలియని వాళ్ళు, అంత నోరు తిరగదనుకున్న వాళ్ళు ఓం గురువే నమః అనుకుంటే చాలు. అది కనీసం ఒక పదివేల సార్లు పొద్దున్నుంచి నైట్ లోపు మీరు భోజనం అన్నీ చేసేసుకోవచ్చు. అలా చేసుకుంటే ఈ మంత్రాన్ని చేయండి. లేదా దత్తాత్రేయుడి శ్లోకం ఎప్పటి నుంచో చదువుతున్నారు అనుకోండి, దాన్ని ఎక్కువ చేయండి. లేదా దక్షిణామూర్తి శ్లోకాన్ని ఎక్కువ చేయండి. అలాగే శనగలు దానం ఇవ్వండి. లేకపోతే శనగలు ఒక కేజీ పావు తీసుకుని మీ చుట్టూ మూడు సార్లు అటు దిష్టి తీసుకుంటారు కదా, అలా మూడు సార్లు clock wise anti clock wise తిప్పేసుకుని ఎక్కడైనా వాటర్లో వేసేయండి. అలా అన్నా చేయండి. లేదంటే దీంతో పాటు గురువుకి ఇష్టమైన చపాతీలు ఒక పదకొండు కట్టించి ఎవరైనా తినడానికి గురువారం పనిచేయండి. ముష్టి వాళ్ళు బయట ఉంటారు కదా, వాళ్ళకి పనిచేయండి. ఇలా గురువుకు సంబంధించిన ఏదో కార్యక్రమం చేయండి. ఈరోజు కొంతవరకు మంచి నిష్టగా ఉండండి. మనకి ఏదైనా కొంచెం సాయిబాబా టెంపుల్ కానీ ఏదైనా ఫేమస్ గురువుకు సంబంధించిన టెంపుల్ ఉంటే ఆ టెంపుల్ విజిట్ చేయండి. గురు ధ్యానంలో ఆ రోజు గడపండి. తప్పకుండా గురుబలం పెరిగి ఒక మూడు నెలల పాటు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.